వీభోవరా ధారావాహిక ఇరవయో భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కాశీలో గంగాస్నానం చేస్తున్న retired D I G of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు విజయేంద్ర స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. అనాథ బాలుడు విజయశర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. మురళీమోహన్ గారి కూతురు గంగను వేధించిన భీమారావు కొడుకు దుర్గారావుతో ఘర్షణ పడతాడు కాశ్యప్. విజయేంద్ర భూపతితో వివాహం ఇష్టం లేని సింధు ఆత్మహత్య చేసుకుంటుంది. విజయ్ శర్మపైన కక్షగట్టిన దుర్గారావు అనుచరులతో దాడి చేసి అతని కాలు నరికేస్తాడు. ఆ దిగులుతో రామశర్మ దంపతులు మరణిస్తారు. తాను సన్యాసం పుచ్చుకుంటానని వెళ్తాడు విజయ్. తిరువన్నామలైని సందర్శించి వారం రోజుల తర్వాత విజయ్ శర్మ ఉత్తరాఖండ్ ధన్బాద్ దగ్గరలోని బాక్రా నది ఒడ్డున ఉన్న శ్రీ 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 శంకర అద్వైతేంద్ర స్వామీజీ వారి ఆశ్రమం చేరుకుంటాడు. విజయ్ బాక్రా నదిలో స్నానం చేసి దుస్తులు కాషాయం ధరించి ఆశ్రమంలోకి ప్రవేశించాడు. శిష్యులు స్వామీజీని దర్శించవచ్చిన వారు కూర్చొని ఉన్నారు. స్వామీజీ ప్రసంగిస్తున్నారు హైందవ పురాణాల గురించి. విజయశర్మ మౌనంగా చివరగా ఒకవైపున కూర్చొని గురూజీ ఉపదేశాన్ని వినసాగాడు. శిష్యులరా, హైందవ పురాణ ఇతిహాసాల ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టికి మూలం. వారి మానవ సంతతి మరీచి, వారి భార్య కళ, వారి కుమారులు కాశ్యపుల వారే కాశ్యప మహర్షి. వీరికి ఇరవై ఒక్క మంది భార్యలు. వీరు ప్రజాపతులైన తొమ్మిది మందిలో ఒకరు. బ్రహ్మ మానసపుత్రులు. వారిలో ప్రథముడు కశ్యపుడు. మిగిలిన వారు అంగీరస మహర్షి, క్రతువు, దక్షుడు, నారదుడు, పులస్త్యుడు, భృగుమణి ఋషి మరీచి, వశిష్ఠ మహర్షులు, స్వారోచిషి మన్వంతర కాలంలో కశ్యప మహాముని జీవించినట్లు మన పురాణాలు చెబుతాయి. కశ్యపుల వారి పేరు మీదుగానే కాశ్మీర దేశానికి ఆ పేరు వచ్చిందని చెబుతారు. ఇప్పుడు మనం ఉన్నది వైవస్వత మన్వంతరం. దీనికి వివస్వతుడు మనువు. ఆ వివస్వత మనువుకు తండ్రి కశ్యపుడు. కశ్యపుల వారికి ఇరవై ఒక్క మంది భార్యలు. వారిలో దితిథి, అదితి, వినత, కద్రువ, సురస, అరిష్ట, ఇలా, ధనువు, సురభి, చేల, తాతృ, వశముని మొదలైన వారు దక్షుల వారి కుమార్తెలు.
కశ్యపులకు బ్రహ్మదేవుడు విషానికి విరుగుడు చెప్పాడు. పరశురాముడు వారికి భూమినంతా దానం చేశారు. వారికి మరో పేరు అరిష్టనేమి. కశ్యపుల వారికి అదితి మూలంగా ఆదిత్యులు జన్మించారు. వారు సూర్యవంశానికి మూలపురుషులు. దాన్నే ఇక్ష్వాకు వంశంగా కొనియాడతారు. ఆ వంశీయులైన ఇక్ష్వాకు మహారాజు పేరు మీద వీరి వంశీయులైన రఘువు పేరు మీద రఘువంశంగా పేరు పొందింది. ఆ వంశజులే దశరథ మహారాజు, శ్రీరామచంద్రుల వారి తండ్రి. కశ్యపులకు దితి వలన హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు జన్మించారు. హిరణ్యకశిపునికి నలుగురు కొడుకులు అనుహ్లాద, హ్లాద, ప్రహ్లాద, సంహ్లాద. వీరి మూలంగా దైత్యులు అనగా రాక్షసుల వంశం విస్తరించింది. కశ్యపుల వారికి వినత వలన గరుత్మంతుడు, అనూరుడు జన్మించారు. కశ్యపులకు కద్రువ వలన నాగులు జన్మించారు. వారిలో వాసుకి, తక్షకుడు, అనంతుడు, కర్కోటకుడు, కాళీయుడు, పద్మమహాపాదుడు, శంఖుడు, పింగళుడు ప్రముఖులు. తల్లి కారణంగా నాగులకు కద్రుజ అనే పేరు వచ్చింది. కాశ్యప మహర్షుల వారి వలననే అప్సరసులు జన్మించారు. కశ్యపుల వారు తమ వివిధ భార్యల వలన అనేక మంది బిడ్డలు జన్మించారు. అదితికి పుట్టినవారు దేవతలు, ఆదిత్యులు. అదితి దేవతలకు అందరికీ తల్లి కనుక ఆమె ఇంద్రునికి తల్లి. ఆమె అవతార పురుషుడైన వామనుడికి తల్లి. ఇక ప్రజాపతి, అతను మరీచికి కళ వలన పుట్టినవాడు. శ్రావణ శుద్ధ పంచమి హస్త నక్షత్రంలో కూడి ఉన్నప్పుడు కశ్యప మహర్షి జయంతిని ఆచరిస్తారు. ఈయన దక్ష ప్రజాపతి కుమార్తెలతో పదమూడు మందిని, వైశ్వానరుని కుమార్తెలతో ఇరువురిని వివాహం చేసుకున్నారు. తర్వాత దక్ష ప్రజాపతి తన గల మరో ఇరవై ఏడు మంది కుమార్తెలను అశ్వని నుంచి రేవతి వరకు గల ఇరవై ఏడు నక్షత్రాలు చంద్రునికి ఇచ్చి వివాహం చేశాను. మరో కుమార్తె అయిన సతీదేవి పరమశివులను వివాహమాడింది. ఆ బంధుత్వరీత్యా కశ్యప మహామునుల వారికి ఈశ్వరుడు, చంద్రుడు తోడళ్ళు అయ్యారు. ధనువుకు పుట్టినవారు దానవులు అంటే రాక్షసులు. అలాగే కళా దనయుల కుమారులు కూడా దానవులే. సింహికకు పుట్టినవారు సింహాలు, పులులు. క్రోధకు పుట్టినవారు కోపంతో నిండిన రాక్షసులు. వినతకు పుట్టినవారు గరుడు, అరుణుడు. కద్రువుకు జన్మించిన వారు నాగులు. మనువుకు జన్మించిన వారు మానవులు. అయితే కశ్యపుని కుటుంబం గురించి కొంత భిన్నాభిప్రాయాలు కూడా మనకు గోచరిస్తాయి. కశ్యపుడి భార్యల పేర్లు దితి, అదితి, ధను, కష్ట, అరిష్ట, సురస, ఇళ, ముని, క్రోధావసు, తమ్ర, సురభి, సరమ, తిమి అనే పేర్లు గలవారు భార్యలని అంటారు.
తిమి వల్ల జన్మించినవి జలచరాలు, సరమ వల్ల భయంకరమైన జంతువులు, సురభి వల్ల గోవులు, గేదెలు తదితర గిట్ట ఉన్న జంతువులు, తమ్రా వల్ల డేగలు, గద్దలు తదితర పెద్ద పక్షుల జన్మం. హిందూ సాంప్రదాయం ప్రకారం గోత్రము యొక్క ప్రాధాన్యత అతి ముఖ్యమైనది. ముఖ్యంగా వివాహ సమయమందు వధూవరుల మూడు తరాల పెద్దలను అనగా తండ్రి, తాత, ముత్తాతలను స్మరిస్తూ గోత్ర నామాదులను ఇరు వర్గీయులు పరస్పరము తెలుపుకొనుట ఆచారము. గోత్రము తెలియని వారు తమది కాశ్యప గోత్రమని చెప్పుకొనవచ్చును. మహాతపోధనులైన మహర్షులు ఏడు మంది. వారు భృగు, వశిష్ఠులు, అంగిరసులు, అత్రి, పులస్త్య, పులహ. దక్షుడు తన సంతానమైన దితి, అదితి, కద్రువ, వినత, ధను, అరిష్ట, సురస, సురభి, తామ్ర, క్రోధనక, ఈడా, ఖన, ముని అనే పదముగ్గురు కుమార్తెలను కశ్యపునకు ఇచ్చి వివాహం చేశాను. కశ్యపునకు అదితికి పన్నెండు మంది సంతానం కలిగిరి. వారే ఆదిత్యులు. వారి పేర్లు ఇంద్ర, మిత్ర, ధాత, భాగ, త్వష్ణ, వరుణ, ఆర్యమ, విశస్వరుడు, పవిత్రుడు, పూష, అంఘ అను నామాలతో ప్రసిద్ధి చెందారు. మిత్రకు సంధ్యకు వివాహం జరిగి వారి కుమారుడుగా శని జన్మించెను. ఒక మహాయుగము అనగా నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఆ మహాయుగమును ఇప్పటి వరకు మూడు యుగములు గడిచినవి. వాటి పేర్లు కృతయుగము లేదా సత్యయుగము పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. జన ఆయుర్దాయం లక్ష సంవత్సరాలు. త్రేతాయుగము పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. జన ఆయుర్దాయం పదకొండు వేల సంవత్సరాలు. ద్వాపర యుగము ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. జన ఆయుర్దాయం నూట ఇరవై ఐదు సంవత్సరాలు. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. జన ఆయుర్దాయం నూరు సంవత్సరాలు. కలియుగము నాలుగు వేల నాలుగు వందల నలభై సంవత్సరాలు గడిచినవి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు. మిగిలి ఉన్నవి నాలుగు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై సంవత్సరాలు. ముని వలన దేవతలు, అప్సరసులు, క్రోధవసు వలన సర్పాలు, దోమలు తదితర కీటకాలు, ఇళా వలన చెట్లు, పాకుడు తీగలు, సురస వలన చెడు ఆత్మలు, అరిష్టా వలన గుర్రాల వంటి గిట్టలు పగిలిన జంతువులు, కిన్నెరులు, గంధర్వులు కూడా వారి వల్లనే జన్మించారని మరో పురాణ కథ. విశ్వ వలన యక్షులు, దితి వలన నలభై తొమ్మిది మంది వాయుదేవుళ్ళు, అదితి వలన ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, పన్నెండు మంది ఆదిత్యులు, పదకొండు మంది రుద్రులు, ఎనిమిది మంది వసులు జన్మించారు.
ధనువు వలన అరవై ఒక్క మంది పుత్రులు జన్మించారు. వారిలో పద్దెనిమిది మంది ముఖ్యులు. మత్స్యపురాణం ప్రకారం పైవారు కాకుండా అనసూయ వలన తీవ్రమైన వ్యాధులు, సింహిక వలన గ్రహాలు, క్రోధ వలన పిశాచాలు, రాక్షసులు జన్మించారన్నది లిఖితం. అలాగే అదే మత్స్యపురాణం ప్రకారం కశ్యపునికి తమ్రకు ఆరుగురు కుమార్తెలు జన్మించారు. వారి పేర్లు సుఖి, సేని, భాసి, గృధి, శుచి, సుగ్రీవి. వీరి వలన కూడా ఈ భూమి మీద సృష్టి జరిగింది. సుఖి వలన చిలుకలు, గుడ్లగూబలు, సేని గ్రద్దలను, గృధి వలన రాబందులు, పావురాలు, శుచి వల్ల హంసలు, కొంగలు, బాతులు, సుగ్రీవి వల్ల గొర్రెలు, గుర్రాలు, మేకలు, ఒంటెల వంటి వాటికి జన్మనిచ్చారు. వీరు కాకుండా కాశ్యపుల వారికి అవసర, అసిత అనే ఇరువురు కుమారులు ఉండేవారు. అవసర వలన నైద్రువ, రేభ అనే కుమారులు, అసిత వలన శాండిల్య అనే కుమారుడు జన్మించారు. వైశ్వానరుని కుమార్తెలు ఇరువురిలోనూ కాలాయందు కాలకేయులను, పులోమయందు పౌలోములు పుట్టిరి. వీరు కాక కాశ్యపుని కొడుకులు ఇంకనూ కొందరు కలరు. వారు పర్వతుడు అను దేవఋషి, విభండకుడు అను బ్రహ్మర్షి ఉండిరి. మన హైందవ జాతి ఈ సృష్టిలో మనం చూడగలుగుతున్న ప్రతి జీవరాశి ఆ రీతిగా జన్మించినవి. అన్ని జీవుల యందు జీవుడు అదే దేవుడు ఉన్నాడు. అందుకే మనం మన స్వార్థానికి ఆనందానికి హింస చేయరాదు. అందుకే మన పెద్దలు అన్నారు, అహింసో పరమో ధర్మః. అన్ని ధర్మాల్లోనూ జీవులను హింసించకుండుట పరమధర్మము. ఈ జన్మలో మనందరము పాటించవలసింది. శ్రీ శంకర అద్వైతేంద్ర స్వాముల వారు చెప్పడం ముగించారు. లేచి సభికులకు నమస్కరించి తన విశ్రాంత గదివైపు నడవసాగారు. శిష్యులు వారి వారి పనులకు వెళ్ళిపోయారు. వచ్చిన అతిథులు భోజనశాల వైపుకు నడిచారు. విజయశర్మ లేచి నిలబడి సంక కింద కర్రను సరిచేసుకుని నిలబడ్డాడు. స్వామీజీ వారి చూపు విజయశర్మ వైపు మరలింది. అతని స్థితిని గమనించిన స్వామీజీ చిరునవ్వుతో అతని ముఖంలోకి చూశారు. విజయశర్మ గురూజీ ముఖంలోకి చూస్తూ చేతులు జోడించాడు. నీ పేరు విజయశర్మ కదూ? ప్రీతిగా అడిగారు స్వామీజీ. అవునన్నట్లు తలాడించాడు విజయశర్మ. అన్ని బంధాలను తెంచుకుని వచ్చేశావు కదూ? అవును స్వామీజీ, తమరు మీ ఆశ్రమంలో నాకు ప్రవేశాన్ని కల్పించాలి. జీవితాంతం మీ సేవలో ఇక్కడే ఉండిపోతాను దీనంగా చెప్పాడు విజయ్. స్వామీజీ వారు కళ్ళు మూసుకున్నారు. కొన్ని క్షణాల తర్వాత కళ్ళు తెరిచి విజయశర్మ ముఖంలోకి చూసి వీభోవరా అని స్వాగతంలో అనుకుని, నీవిక్కడ ప్రశాంతంగా ఉండవచ్చు. నేటి నుండి నీవు కూడా నా శిష్యుల్లో ఒకడివి. పక్కన ఉన్న శిష్యుడు అక్షర ముఖంలోకి చూసి, అక్షర, ఇతను ఈ క్షణం నుండి నీ సోదరుడు, జాగ్రత్తగా చూసుకో. చిరునవ్వుతో తన కుడి చేతిని విజయ్ తలపై ఉంచి ఆశీర్వదించి స్వామీజీ తన గదివైపుకు వెళ్ళిపోయాడు. అక్షర విజయ్ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. విజయ్ శర్మను ముందుకు నడిపించాడు. ఆ రీతిగా ఆశ్రమవాసం విజయ్ శర్మకు సంప్రాప్తిచ్చింది. ఆ రాత్రి భోజనానంతరం విజయ్ శర్మ అక్షర గదిలోనే శయనించారు.
ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక ఇరవై ఒకటో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu dot com visit చేయండి. Thank you.